స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రేమ స్వరూపి అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు మాకు ప్రభుడవైనందుకు, దేవుడవైనందుకు, తండ్రివైనందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం, కొనియాడుతున్నాం దేవా. ప్రేమగల తండ్రి, మీ పిల్లలుగా మమ్మల్ని చేసుకొని మా హృదయాల్లో మీ ప్రేమను కుమ్మరించారు, మీకు స్తోత్రం. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమని ఆజ్ఞాపించారు. నేను ప్రేమించినట్టే ప్రేమించాలన్నారు. కనబడే మనిషిని ప్రేమించలేని వాడు కనబడని దేవుని ప్రేమించలేడు అని చెప్పారు. కనుక విన్నటువంటి వాక్యాలు మా అందరి జీవితాల్లోనూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరి జీవితాల్లో మీరే నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, చెప్పబడిన వాక్యం మీరే ఫలింపచేయమని, ఇందులో పాల్పొందిన ప్రతి బిడ్డను దీవించుము. ఇందుకు బాధ్యత వహించి అనుమతించిన మీ దాసులు, మా ప్రియులు, పెద్దలు, మా తండ్రి చర్చిల్ గారిని, ఆయన కుటుంబ సభ్యులను కూడా మీరు ఆశీర్వదించుమని మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి.